చూడండి చక్కని పోర్ట్రేట్ శివ స్టాచ్యూ దగ్గరే మనకి రావణుడు ఒక బ్రాహ్మణుడికి లింగం అప్పగించేటట్టు ఉంది కదా, ఆ లింగం అప్పగించే ఎవరో కాదండి, గణేశుడేనే. సో చక్కని పోర్ట్రేట్. సో ఇదిగోనండి entire guide map of Murudeshwar. So starting మనకి బిల్డింగ్ ఉంది కదా, అది 20 storied building. So very good morning from Murudeshwar అండి. ఫైనల్ అయితే నేను మురుదేశ్వర్ టెంపుల్కి అయితే వచ్చాను. సో గోకర్ణ నుండి ఇది 80 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో నాకు పనిలో పని మళ్ళీ నేను గోకర్ణ రోడ్కి వెళ్ళి అక్కడ నుండి మురుదేశ్వర్కి వెళ్ళడం కన్నా డైరెక్ట్గా బండి ఎలాగో రెంటల్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడికి మురుదేశ్వర్ టెంపుల్ డైరెక్ట్గా వచ్చాను. ఇక్కడ కనిపిస్తున్న అద్భుతమైన బిల్డింగ్ ఉంది కదా, ఇది 20 స్టోరీడ్ బిల్డింగ్ ఇది. సో మనకి లగేజ్ కౌంటర్ అనేది మీరు సింగిల్ బ్యాగ్తో వచ్చేటట్టయితే సింగిల్ బ్యాగ్ అయితే క్యారీ చేసుకోవచ్చు. సింగిల్ బ్యాగ్ లేకుండా లగేజ్తో కానీ వచ్చేటట్టయితే ఇదిగోండి ఇక్కడ చాలా పెద్ద కౌంటర్ ఉంది. ఎందుకంటే ఆ కౌంటర్ ఉంది కదా, ఆ కౌంటర్ టైమింగ్స్ అనేది 6 AM to 8 PM. So temple అయితే మహా అద్భుతం అండి, చాలా బాగుంది. చూడండి మీకు చూపిస్తాను. ఇప్పుడు కనిపిస్తుంది కదా బిల్డింగ్. ఈ బిల్డింగ్ అనేది 20 స్టోరీడ్ బిల్డింగ్స్. 20 స్టోరీడ్ అంటే 20 ఫ్లోర్స్ అనమాట. స్టోరీ అంటే ఫ్లోర్. సో పరమశివ లింగాన్ని చూసి అయితే నేనైతే కళ్ళు అయితే బేలు కమ్మే. నేను ఇప్పుడు వరకు చూసిన దాంట్లో ఇది బెస్ట్ లిస్ట్లోకి అయితే వచ్చింది. సో పక్కనే బీచ్ కూడా ఉన్నాయి, వాటర్ యాక్టివిటీస్ కూడా జరుగుతాయి, స్కూబా డైవింగ్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో సుమారు నాకు తెలిసి ఇది 1-1.5 అవర్ పట్టేటట్టు ఉంది. నేను యాక్చువల్లీ హాఫ్ అన్ అవర్లో చూసి వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ సో 1-1.5 అవర్ అయితే ఈజీగా పట్టేస్తుంది. సో అద్భుతం. సో ఇదిగోండి మనకి ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా తీస్తారు. సాఫ్ట్ కాపీ అయితే మనకి 60 రూపీస్ తీసుకుంటున్నారు, లామినేషన్ అయితే 20 రూపీస్. ఇదిగోనండి దర్శనం టైమింగ్స్ అయితే 6 AM to 1 PM, evening 3 to అయితే 8:15 PM వరకు అయితే ఉంటుంది. సో మీకు శివలింగాన్ని అయితే శివ స్టాచ్యూ అయితే చూపిస్తాను. సో ఇది దేవాలయంకి ఎంట్రన్స్. ఇది ఒక మహా అద్భుతం అండి, చాలా అంటే చాలా చాలా బాగుంది టెంపుల్. సో ఈ మురుదేశ్వర చరిత్ర కూడా సిమిలర్గా మహాబలేశ్వర టెంపుల్ చరిత్రలానే ఉంటుంది, కానీ నేను విడివిడిగా మీకు చెప్తాను. అదిగోండి శివ, అద్భుతం. ఫోన్లో కాదు కానీ రియల్గా వస్తే మహా అద్భుతం. సో ఫుట్వేర్ అనేది మీరు ఇక్కడ పెట్టేసి దేవాలయం లోపలికైతే ఎంటర్ అవ్వాలండి. సో మనకి స్టార్టింగ్లో 2 వినాయక్ అదే ఏనుగులు అయితే ఉన్నాయి.
సో అదిగోండి రాజగోపాల్ లిఫ్ట్ ఎంట్రన్స్కి అయితే 20 రూపీస్, చిల్డ్రన్కి అయితే 10 రూపీస్. సో ఈ గోల నేను ఏం చెప్పినా మీకు వినిపించదు. సో నేను మొత్తం అంతా చూపించేసి బయటికి వెళ్ళాక ఈ టెంపుల్ తాలూకా ఈ మురుడేశ్వరం ఎలా పుట్టింది మీకు ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా చెప్తాను.
फोटो तो ऐसे सुंदर आएगा।
సో అబ్సల్యూట్లీ ఫెంటాస్టిక్ అండి. నేను లోపలికి వెళ్ళాను, అద్భుతంగా ఉంది. సేమ్ మహాబలేశ్వర్లో ఉన్న సేమ్ విగ్రహం అలానే ఉంది శివయ్య కూడా. జనం అయితే ఊకపోస్తారు ఆల్రెడీ చూడండి, చాలామంది ఫ్లోటింగ్ అలా వస్తూనే ఉన్నారు.
సో చూడండి, దేవాలయం పక్కనే చక్కని బీచ్ కూడా ఉంది. సో మొత్తం దేవుడిని దర్శించుకొని కాసేపు టైం అక్కడ అయితే స్పెండ్ చేస్తారు. సో ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అదిగోండి శివయ్య దగ్గరికి వెళ్తున్నాను. కాలు మాడిపోతున్నాయి, చెప్పులు లేకుండా నడిచి వెళ్ళిపోతున్నాను. సో ఇతనే ఆర్ఎన్ శెట్టి అండి. సో మీరు లోపలికి వెళ్ళాలంటే ఫుట్ గేట్ బయట పెట్టేసి లోపలికి వెళ్ళొచ్చు. సో దేవాలయం కట్టడైతే అద్భుతం. ఎన్నిసార్లు చూసిన గోపురం చూడండి, 20 స్టోరీ గోపురం అది. ఫారినర్స్ కూడా వచ్చారు చక్కగా దేవుడిని దర్శించుకోవడానికి. సో బ్యూటిఫుల్ అండి, అబ్సల్యూట్లీ బ్యూటిఫుల్. సో ఈ విగ్రహాన్ని చూసినప్పుడల్లా నాకు నవ్వు వస్తుందండి, ఎందుకంటే రావణుడిని ట్రిక్ చేసి విష్ణువున్న గణేశుడు కలిసికట్టుగా ట్రిక్ చేసి ఆ లింగాన్ని అయితే, ఆత్మలింగాన్ని అయితే ఈ గోకర్ణంలోనే ఉండేటట్టు చేశారు. సో ఫైనల్లీ అయితే మురుడేశ్వర్ దగ్గరికి వచ్చాను, శివయ్యని కలిశాను, చాలా హ్యాపీగా ఉంది. నేనైతే ఏకుజామున 6ంటికి బయలుదేరి వచ్చేసాను. తొందరగా దేవాలయంకి అయితే వచ్చాను. కానీ ఇక్కడ దాదాపు నాకు 2 గంటలు పట్టేసిందండి. నేను ఇక్కడ తర్వాత యానా కేవ్స్కి వెళ్దాం అనుకున్నాను. సో నాకు యానా కేవ్స్ పెద్ద ఇంపార్టెంట్ కాదు, ఇక్కడ మురుదేశ్వర్కి వచ్చి నేను శివుడిని కలుసుకోవడం నాకు ఇంపార్టెంట్. సో నాకు ఇప్పుడు టైం ఉంది కాబట్టి ట్రై చేస్తాను, కుదిరితే వెళ్ళి అవి కూడా మీకు చూపిస్తాను. సో అక్కడ మనకి Vibhuti water falls, Agoda water falls, అదే విభూతి వాటర్ ఫాల్స్, అగోడా అవి ఏవో ఉన్నాయి. అది నాకు తెలియదు, నేనేం చూడలేదు, గూగుల్లో ఏది కనిపిస్తే అది వెళ్ళిపోతున్నాను. సో మురుడేశ్వర్ కంటే మళ్ళీ నేను గోకర్ణ రోడ్డుకు వచ్చి మురుడేశ్వర్ టెంపుల్కి వచ్చి ఇప్పటికే నాకు బడ్జెట్ అనేది ఫినాన్షియల్గా అయిపోతుంది కాబట్టి మరి నేను బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉంటుందని చెప్పేసి బండి మీద వచ్చేసాను. సో అయితే నాకైతే మైండ్ బ్లాక్ అయిపోయిందండి. అసలు ఏంటి అసలు మురుడేశ్వర టెంపుల్ ఆ స్టోరీ కానీ 20 బిల్డింగ్లు అంటే మామూలు విషయం కాదు అది. సో ఓవరాల్గా అయితే నేను అందరికీ రికమెండ్ చేస్తున్నాను, 2000% రికమెండెడ్ చేస్తున్నాను. చక్కగా ఫారినర్స్ కూడా చాలామంది వచ్చి అలా బేర్లు కమ్మిపోతున్నాయి, వాళ్ళు వచ్చి అలా చక్కగా అందరితో పాటు లైన్లో కూడా ఉండి చక్కగా దేవుడిని అయితే దర్శించుకుంటున్నారు. సో మొత్తానికి ఇవేనండి మురుడేశ్వర దేవాలయం విశేషాలు. నేనైతే 2 ఫోటోలు తీసుకున్నాను. నాకు క్యారీ చేయడం ఇబ్బందే కానీ మరి తప్పట్లేదు, అప్పుడప్పుడు ఇలాంటి ప్లేస్కి వచ్చేటప్పుడు అది శివయ్య విగ్రహం కాబట్టి ఒక 2 ఫోటోలు తీసుకున్నాను. సో ఫొటోస్ అయితే మీకు సాఫ్ట్ కాపీ ఇవ్వరు, అదే main problem. So hard copy అయితే 20 రూపీస్ తీసుకుంటారు, అది 120 రూపీస్. సో దర్శనం అయితే అయిపోయిందండి. మీకు పెద్ద శివ ఉంది కదా, ఆ శివ దగ్గర మీకు శ్రీ సుందర టెంపుల్, భూ కైలాష్ కేవ్స్ ఇవన్నీ ఉంటాయి. సో అక్కడ కూడా మనకి కెమెరా అలౌ చేయలేదు కాబట్టి నేను తీయలేదు. లోపల మనకి మెయిన్ ఎంట్రన్స్లో మహాబలేశ్వరుడు సేమ్ మురుడేశ్వర్లో ఉన్న శివలింగం ఇంకా మహాబలేశ్వరులో శివలింగం ఇంచుమించు ఒకేలా ఉంటాయి. సో చాలా బ్యూటిఫుల్, అద్భుతం అండి. నేనైతే ఒక శివభక్తుడిగా నేను ఈ ప్రదేశంకి రావడం అనేది నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే యానా కేవ్స్ అనేది నేను వెళ్తే వెళ్తాను, లేకపోతే లేదు. నేను ట్రై చేస్తాను వెళ్ళడానికి, ఎందుకంటే గోకర్ణ ట్రిప్ అనేది నేను యానా కేవ్స్తో సమాప్తం చేద్దాం అనుకున్నాను, కానీ మురుదేశ్వర్ వచ్చాను. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఈ దసరా టైంలో అనేది మనకి ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువైపోతాయి. సో ఈ మురుడేశ్వర్ పేరు ఎలా వచ్చిందని అంటే మనకి శివయ్య దగ్గర ఆత్మలింగం ఉంటుంది. ఆ ఆత్మలింగం ఇమ్మోర్టాలిటీ కోసం చాలా హిందూ గాడ్స్ అనేది ప్రయత్నిస్తుంటారు. అదేవిధంగా రావణుడు కూడా ఆ ఆత్మలింగాన్ని సంపాదించుకొని ఇమ్మోర్టాలిటీని, చావులేని తత్వం అనమాట, ఇమ్మోర్టాలిటీకి రావాలని ట్రై చేస్తే తను శివలింగాన్ని ప్రేరేపిస్తాడు. శివలింగాన్ని ప్రేరేపించి శివయ్యని ఏం చేస్తాడంటే ఆరాధించడం వల్ల శివ మెప్పు పొంది తన శిరస్సును కూడా ఖండించుకొని శివుడిని అయితే తీసుకొస్తాడు. శివుడిని తీసుకొచ్చిన వెంటనే తను వరం కోసం నాకు ఆత్మలింగాన్ని కావాలంటాడు. ఆత్మలింగం అయితే శివ తన కోరిక మేరకు ఆత్మలింగాన్ని ఇస్తాడు. ఇచ్చిన తర్వాత కాకపోతే శివ ఒక కండిషన్ పెడతాడు. ఏమని పెడతాడంటే, నువ్వు ఈ ఆత్మలింగాన్ని డైరెక్ట్గా లంకలోకి తీసుకెళ్ళు, కానీ ఈ గ్యాప్లో ఎక్కడైనా పెడితే మాత్రం ఆ ప్రదేశం దగ్గర ఉండి ఆ లింగాన్ని నువ్వు కదపలేవని చెప్తాడు. అదే సలహా మేరకు ఈ విషయం మనకి విష్ణుమూర్తికి తెలిసి విష్ణుమూర్తి ఏమో ఆ ఇన్సిడెంట్ని గణేశుడికి చెప్పి, ఇది తనకు కానీ ఈ లింగాన్ని కానీ దొరికితే ఇమ్మోర్టాలిటీ తనకు అయ్యాడంటే ప్రపంచాన్ని అంతరించిపోతుందని చెప్తాడు. దాని తర్వాత ఈ గణేశుడు ఈ రావణుడు ఉన్నాడు కదా, రావణుడు ఇప్పుడు గణేశుడు మీకు అక్కడ కనిపించారు కదా విగ్రహాన్ని, అక్కడ ఆ బ్రాహ్మణుడు రూపంలో ఉన్న వ్యక్తే ఆ గణేశుడు అండి. ఆ గణేశుడు దాన్ని ట్రిక్ చేసి ఈ సాయంత్రం పూట రావణుడు రిచువల్స్ చేస్తాడని తెలిసి ఆ రిచువల్స్ టైంలోన ఆ టైంకి వెళ్తాడు రావణుడి దగ్గరికి. రావణుడు అది ఏం చేయాలో తెలియక ఈ బ్రాహ్మణుడి రూపంలో ఉన్న గణేశుడికి ఆ విగ్రహాన్ని అయితే ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఈ 3 సార్లు అయితే నేను పిలుస్తాను, నువ్వు అప్పటిలో నువ్వు రాకపోతే ఆ లింగాన్ని అనేది నేను ఈ గోకర్ణలో అంటే ఎక్కడైతే ఆ లింగాన్ని అనిపారో ఆ లింగాన్ని ప్లేస్ని గోకర్ణ అంటారు. సో రావణుడు 3 సార్లు పిలిచినా రాకపోయేసరికి ఆ లింగాన్ని ట్రిక్ చేసి ఈ విష్ణు ఉన్న గణేషుడు ట్రిక్ చేసి ఆ లింగాన్ని అనేది ఈ గోకర్ణలో పెట్టి, ఈ గోకర్ణ అనేది అందుకే ఫేమస్ అండి. ఎవరైనా మీరు గోకర్ణ వచ్చేటప్పుడు మహాబలేశ్వర టెంపుల్ ఉన్న ఈ మురుడేశ్వర టెంపుల్కి రాకపోతే మీరు గోకర్ణలో ఎక్కడ ఎక్స్ప్లోర్ అయినా కూడా అన్ఎక్స్ప్లోర్డ్ అని. సో రావణుడు అది చాలా విరక్తి చెంది ఆ లింగాన్ని ఎంతో ప్రయత్నిస్తాడు. ఆ లింగాన్ని కదపడానికి ఒక్క ఇంచు కూడా కదపలేడు. సో తనకున్న శక్తి సామర్థ్యంతో కలిపి ఒక లింగంలో పై భాగమైన ఒక మొక్కనైతే కదుపుతాడు. ఆ మొక్కనే సదాశివ టెంపుల్ అని ఆ దగ్గర సింగిల్ పీస్ అయితే ఎక్కడైతే పడ్డదో అక్కడ సదాశివ టెంపుల్ అని కట్టడం అయితే జరుగుతుంది. దాని తర్వాత ఆ ఆత్మలింగాన్ని కవర్ చేస్తూ ఉన్న క్లాత్ని తను ఇసిరేస్తాడు రావణుడు. ఇసిరేస్తే దాన్ని అప్పటి నుండి ఆ ప్రదేశాన్ని మృదేశ్వర్ అని పిలుస్తారు. మృదేశ్వరుని తర్వాత మన మురుడేశ్వర్ అని నామకరణం అయితే ఈ ప్రదేశానికి జరిగిందండి. బ్యూటిఫుల్ నెరేషన్. నాకైతే ఈ దేవాలయంకి రావడం చాలా హ్యాపీగా ఉంది. బ్యూటిఫుల్ అని శివ డివోటీని కాబట్టి I love watching Shiva temples and all. So it's beautiful appearance. So చాలామంది వచ్చి దర్శించుకుంటున్నారు. మీరు కూడా వచ్చి చక్కగా దర్శించుకొని అద్భుతమైన స్టోరీని కూడా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. Stay tuned for the next video అండి. సో నేను ఇక్కడ నుండి యానా కేవ్స్ వెళ్ళడానికి ట్రై చేస్తున్నాను, ఎందుకంటే ఈ రోజు నా లాస్ట్ డే. సో అక్కడ వరకు వెళ్ళి విభూతి, అగోడా ఇవన్నీ కవర్ చేద్దామని చూస్తున్నాను. మరి ఎంతవరకు అవుతుందో మనకు తెలియదు. So stay tuned for the next video అండి. Bye, take care.